సాధారణ కిచెన్ సిబ్బందిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి 4 దశాబ్దాలు ఒకే సంస్థలో పనిచేసిన వ్యక్తికి ఆ సంస్థ భారీ బహుమతి ఇచ్చింది. అమెరికాలో మెక్‌డొనాల్డ్స్లో పనిచేస్తున్న భారత సంతతికి చెందిన ఒక ఉద్యోగికి ఆ సంస్థ ఒక అద్భుతమైన గౌరవాన్ని అందించింది. సుమారు 40 ఏళ్లుగా ఆ సంస్థకు అంకితభావంతో పనిచేసిన బల్బీర్ సింగ్ అనే వ్యక్తిని యాజమాన్యం ఘనంగా సన్మానించింది. ఆయన నిస్వార్థ సేవకు గుర్తింపుగా మెక్‌డొనాల్డ్స్ యాజమాన్యం లిమోజైన్ కారులో రెడ్ కార్పెట్ స్వాగతం పలికింది. అంతేకాకుండా ఆయనకు సుమారు 33 లక్షల రూపాయల భారీ చెక్ను బహుమతిగా ఇచ్చింది. బల్బీర్ సింగ్ 1980ల ప్రారంభంలో భారతదేశం నుంచి అమెరికాకు వచ్చారు. 1985లో మసాచుసెట్స్ రాష్ట్రంలోని సాగస్లో ఉన్న మెక్‌డొనాల్డ్స్ అవుట్లెట్లో కిచెన్ సిబ్బందిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. సాధారణ ఉద్యోగిగా చేరిన ఆయన క్రమంగా తన కష్టంతో, అంకిత భావంతో మేనేజ్మెంట్ స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం ఆయన ఏకంగా 4 మెక్‌డొనాల్డ్స్ అవుట్లెట్లను పర్యవేక్షిస్తున్నారు. ఆయన సహోద్యోగులు ఆయన్ను ఎంతో ప్రేమగా పాపా బేర్ అని పిలుచుకుంటారు. 40 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఫ్రాంచైజీ యజమాని లిండ్సే వాలిన్ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకకు లిమోజైన్లో వచ్చిన బల్బీర్కు సహోద్యోగులంతా చప్పట్లు కొడుతూ ఘన స్వాగతం పలికారు. నగదుతో పాటు ప్రత్యేకంగా తయారు చేయించిన 1 in 8 జాకెట్ను కూడా ఆయనకు అందించారు. సంస్థకు బల్బీర్ ఒక మార్గదర్శి అని, ఆయన పనితనం అందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుందని ఫ్రాంచైజీ యజమాని కొనియాడారు. అమెరికాలో భారతీయుడికి దక్కిన ఈ గౌరవం ఎంతో మందికి ఆదర్శప్రాయం.